ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నృసింహ ఇభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భౌషాయ తృష్ణాదిరుస్యగజులాగ్నిభుజంగరోగ క్లేశవ్యాయ హరయే గురవే నమస్తే. శ్రీమత్ లక్ష్మీదేవితో కూడుకున్న నృసింహస్వామి ఇభవే విభువుడవు, గరుడధ్వజాయ గరుడపంతుడవు, జెండా గుర్తుగా అయిన వాడవు, తాపత్రయ మూడు విధాలైన తాపములను ఉపశమనాయ శాంతము చేసిన వాడు, భవ ఔషధాయ సంసారం అనే రోగానికి ఔషధం వంటి వాడు, తృష్ణ ఆది దర్పి మొదలైన వాటి వలన రుసిక జల అగ్నిభుజంగా తేళ్లు, నీరు, అగ్ని, పాములు వీటి వల్ల రోగములు, జబ్బుల వల్ల కలిగిన రోగ వీటి వల్లను రోగ జబ్బుల వల్ల కలిగే క్లేశం కష్టమును వ్యయాయ వ్యయాయ నాశనం చేసిన వాడు అరయే హరిని గురవే గురుడవు అయిన తే నీకు నమః నమస్కారం. జీవితంలో మనకు అనేక బాధలు కలుగుతాయి. ఆకలి, దప్పి, జబ్బులు, పాము కాటు, తేలు కుట్టుట, నీటి గండము, అగ్ని గండము మొదలైన కష్టాలు అన్నిటినీ నివారించేవాడు భగవంతుడు. సంసార రోగానికి ఔషధం, పాపాలను హరించేవాడు, గరుడధ్వజము కలవాడు, ప్రభువు గురువు అయిన లక్ష్మీనరసింహస్వామిని నమస్కరించి భక్తుల సంసార బంధము నుంచి ముక్తి పొందుతారు. హరి భక్తుల పాపాలు హరించేవాడు విష్ణువు. గురు ధర్మ గ్రంథాల్లో రహస్య విషయాలు తెలుసుకునే వారికి వాటిని బోధించేవాడు గురువు. శ్రీ విష్ణువే జ్ఞానుల రూపంలో అవతరించి తన భక్తులకు ధర్మం బోధించుడు. కపిల మహర్షి అట్టి అవతారం. కాబట్టి గురువులందరికీ గురువు శ్రీ మహావిష్ణువు. గరుడ ధ్వజ ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వాహనం, ఒక్కొక్క గుర్తు కలిగిన జెండాలు ఉంటాయి. విష్ణువుకు ఎక్కే వాహనం గరుడ పంతుడు. పక్షిరాజు విష్ణువు జెండా మీద గుర్తు కూడా గరుడ పక్షి. తాపత్రయ తాపాలంటే బాధలు మూడు విధాలు: ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము. ఆధ్యాత్మిక తాపము ఒక్కొక్క వ్యక్తి శరీరంలో అక్షరమైన ఆత్మ ఉంటుంది, అదే ఆధ్యాత్మ. ఒక వ్యక్తి తాను అనుభవించే బాధే ఆధ్యాత్మిక తాపం. సోమరితనం, అవిశ్వాసం, జ్వరం, ఆకలి, తప్పి మొదలైనవి. ఆది భౌతిక రెండు ఆది భౌతిక తాపం భూతములన్నింటిలో అంటే అగ్ని, నీరు, భూమి మొదలైనవి. ఇటువంటి వాట కలిగే బాధలు ఆది భౌతికములు. అగ్ని ప్రమాదం, వరదలు, భూకంపాలు మొదలైనవి. ఆది దైవిక తాపం, దైవం అంటే విధి. ఆది దైవిక తాపాలు అంటే విధివశం వల్ల సంభవించే పిడుగుపాటు మొదలైనవి. తేలు, పాము మొదలైన జంతువుల వల్ల కలిగే బాధలను ఈ తెగకు చెందినవిగా భావించవచ్చు. ఔషధ మందులు సేవించటం వల్ల జబ్బులు నయమవుతాయి. అలాగే శ్రీహరి జ్ఞానం వల్ల మానసికమైన అశాంతి తొలగి సంసార బాధలు తప్పుతాయి.
శ్రీమతే రమ్మజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.